హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి చాలా సింపుల్ అండ్ కర్రీ రెసిపీ వచ్చేసి వెజిటేబుల్ మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ. ఇది రైస్ లెక్క కానివ్వండి, చపాతీలు లెక్క కానీ దేనికైనా బాగుంటుంది. ఇదిగోండి, నేను బీనీస్కి బదులు చిక్కుళ్ళు వేసేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇంకా మిల్ మేకర్ కూడా వాటర్ వేడి నీళ్ళు వేసేసి కడిగి అన్నీ శుభ్రం చేసి పెట్టేసుకున్నాను. ఇంకా కర్రీ రెసిపీస్ చూపిస్తాను. ఇంకా ఇదిగోండి, ఇంకా ఇలా ఒక దబర పెట్టేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసేసుకోండి. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కాక వచ్చేసి ఆవాలు, జీలకర్ర, కొంచెం బిర్యానీ ఆకు, ఇదిగోండి వచ్చేసి ఆనియన్స్ కూడా సన్నగా కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసేసాను. ఇదిగోండి, తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయాక ఒక పెద్ద టమాటా సైజ్ అంతా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఇది కూడా కొంచెం గ్రేవీ రావాలి కదా గుజ్జు కోసం. తర్వాత వచ్చేసి ఇదిగోండి బంగాళాదుంపలు చెప్పాను కదా, కలర్ మారకుండా ఉండాలంటే కొంచెం ఉప్పు వాటర్లు వేసి పెట్టారనుకోండి, చేసుకునేటప్పుడు కూడా అట్లాగే ఉంటాయి. క్యారెట్లు కూడా సన్నగా కట్ చేస్తాను. బీన్స్ బదులు ఈ పండు చిక్కుళ్ళు వేస్తాను. తర్వాత వచ్చి మిల్ మేకరు మొత్తం మిక్స్ చేసేసుకోండి. మొత్తం మిక్స్ అయిపోయాక ఒక ఐదు నిమిషాలు ఇలాగే మసాలా అంతా పట్టిద్ది. తర్వాత వచ్చి కారం ఒక స్పూన్, ఘాటుగా తినేవాళ్ళు కొంచెం ఘాటుగా కొంచెం మిరప్పొడి ఎక్కువ వేసుకోండి. కొంచెం చప్పగా తినే రైస్లో కావాలంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోండి. తర్వాత వచ్చి ఉప్పు, తర్వాత వచ్చేసి ధనియాల పొడి. ఇవి ఒకటో మొత్తం మిక్స్ చేసుకోండి. మిక్స్ అయ్యాక ఇప్పుడు అంతా మిక్స్ అయ్యాయి కదా, కొంచెం వాటర్ వేసేసేయండి. మొత్తం అంతగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఇంకా ఇప్పుడు మూత తీసాక ఒక్క తడ కలిపెట్టుకోండి. మీకు లాస్ట్న నేను కొబ్బరి పాలు పోసాను, అదొక్కటి మిక్స్ అయింది. మీరు కొంచెం ఉడికాక కొబ్బరి పాలు వేసేసుకోండి. కొబ్బరి మనం మిక్సీ వేసాక అది వడకట్టి పోసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇప్పుడు మళ్ళీ కారం ఉప్పు అన్నీ చూసుకొని లాస్ట్ ఫైనల్గా చూసారు కదా, కర్రీని ఒక్కొక్క తడవ కలిపేసుకొని ఇదిగోండి ఈ గుజ్జుంటే చాలు, మరీ ఇంకా లూజ్ లూజ్గా కాకుండా ఇంకా స్టవ్ ఆపేసేసుకొని లాస్ట్ ఫైనల్గా పుదీనా కొత్తిమీర వేసేసుకోండి. ఇంకా అంతే, స్టవ్ ఆపేసుకొని చపాతీలు లెక్క కానివ్వండి, రైస్ లెక్క కానివ్వండి, దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. తొందరగా కూడా చేసేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సింపుల్ అంటే మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ ఇది. ఇంకా మీకు పన్నీర్ కావాలంటే కూడా పన్నీర్ కూడా వేసుకోవచ్చు. ఇంకా కొన్ని కూరగాయలు ఇంకా వేసుకోవాలంటే చాలా రకాలు వేసుకున్నా చేసాను. కాకపోతే మెయిన్ ఉన్న వాటితో ఇట్లా చేశాను ఈ కర్రీ అనేది. నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.